హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. సో మీ అందరికీ ఒకసారి అయితే thanks అండి. ఎందుకంటే నిన్న నా వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా thanks అండి. అలాగే నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నానండి ఫ్రెండ్స్. సో ఈరోజు రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర అండి. నిమ్మకాయ పులిహోరని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే చూసేద్దాం చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకోవాలండి. ఈ గిన్నెలో ఒక గ్లాసులో రైస్ తీసేసుకుంటున్నానండి. ఈ రైస్ని మనం టూ టైమ్స్ వాష్ చేసేసుకొని నీట్గా కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా బియ్యం నానపెడితే రైస్ అన్నది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూసేయండి, నేను వాష్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్, వాష్ చేసేసాను. దీనిలో నేనైతే వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకొని నానపెట్టుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే పోసేసాను. దీన్ని పక్కన పెట్టేసుకొని మనం పులిహోరకి కావాల్సిన తాలింపుని అయితే ఎలా చేసుకోవాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, గ్యాస్ పొయ్యి మీద నేనైతే బాణీ పెట్టేసుకున్నానండి. దానిలో కావాల్సిన ఆయిల్ అయితే పోసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ పోసేసానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కేసిందండి. దీనిలో ఇప్పుడు మనం తాలింపులు అంటే ఒక టేబుల్ స్పూను ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసాను ఫ్రెండ్స్. ఇవి ఒకసారి చిటపట అనేంతవరకు కూడా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చిటపటలు ఆడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, దీనిలోనే ఇప్పుడు నేనైతే వేరుశనగలు వేస్తున్నాను ఫ్రెండ్స్. వేరుశనగలు అనేవి మీకు ఎక్కువగా తినాలనిపిస్తే ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేదు తక్కువ తినాలనిపిస్తే రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. ఇక వేసేసానండి. ఇవి వేగేంత వరకు చూసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే వేగిపోయాయి. నేను దీనిలోకి టూ పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నానండి. నేను కామెంట్స్లో చెప్పారండి పచ్చిమిరపకాయ చీల్చకుండా వేసానన్నారండి. నేను చీల్చానండి, కానీ చివరి వరకు చీల్చనండి. ఎందుకంటే రెసిపీ అంతా కారం అవుతుందని చెప్పేసి జస్ట్ నేను ఇలా మధ్యలో వరకు మాత్రమే చీలుస్తానండి, గమనించండి ఫ్రెండ్స్. సో పచ్చిమిర్చి వేస్తే యాడ్ చేసేసాను చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, పచ్చిమిర్చి కూడా వేగాయండి. దీనిలో ఇప్పుడు నేనైతే కరివేపాకు వేస్తున్నాను ఫ్రెండ్స్.
కరివేపాకు వేసానండి. కరివేపాకు వేగిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. దీనిలో నేను వచ్చేసి రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి వేయడం వల్ల అనేది పులిహోర టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. సో కామన్గా అయితే మనం ఎండుమిర్చితో చేస్తాము, కానీ ఎండుమిర్చితో పాటు రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేయడం వల్ల పులిహోర టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో చూసేయండి, ఇక్కడనైతే యాడ్ చేశాను. దీనిలో కొంచెం పసుపు అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్. పసుపు అయితే ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసానండి, అంతే ఫ్రెండ్స్. ఈ పసుపు పచ్చి వాసన పోయేంత వరకు ఉంచేసి గ్యాస్ ఆపేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే గ్యాస్ ఆపేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈ తాలింపుని పక్కన పెట్టేసి మనం ఇందాక ఉడికించుకున్న రైస్ని మా ఇందాక మనం నానబెట్టుకున్న రైస్ని ప పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ రైస్ని మనం ఇప్పుడు ఎలా ఉడికించుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కుక్కర్ ఆ కుక్కర్ అయితే తీసేసుకున్నానండి. రైస్ని కుక్కర్లోకి వేసేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కుక్కర్లో రైస్ వేసేసుకున్నానండి. దీనిలో నేను వన్ గ్లాస్ మాత్రమే రైస్ తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే సరిపోతాయండి. నేను ఆల్రెడీ బియ్యం నానబెట్టేటప్పుడు ఒక గ్లాస్ యాడ్ చేశానండి. ఇప్పుడు హాఫ్ గ్లాసు దీనిలో పోసేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా మనం నానబెట్టిన రైస్ను ఉడికించుకునే ముందు దీనిలో కొంచెం ఆయిల్ వేస్తే ఫ్రెండ్స్ రైస్ అనేది చాలా అంటే చాలా మృదువుగా వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఆయిల్ యాడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసాను. సో దీన్ని కలిపేసి ఇప్పుడు నేను గ్యాస్ పొయ్యి మీద పెట్టేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, గ్యాస్ పొయ్యి మీద అయితే పెట్టేసి గ్యాస్ వెలిగించానండి. సో ఇవి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. వచ్చేసి ఫ్రెండ్స్ రైస్ ఓపెన్ చేసి ఎలా ఉందో ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రైస్ని అయితే ఇలా నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్ అన్నది. మనం దీనిలో ఆయిల్ వేసి ఉడికించుకున్నాం కదండి, చూడండి ఎంత స్మూత్గా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నిమ్మకాయలు అయితే ఈ సైజు నిమ్మకాయలు ఐదు కరెక్ట్గా గ్లాసు బియ్యానికి ఈ సైజు నిమ్మకాయలు నాలుగు సరిపోతాయి ఫ్రెండ్స్. అయితే నేను రసాన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి పులిహోరని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. గింజలు లేకుండా పక్కన పెట్టుకున్న నిమ్మరసాన్ని అయితే నేను దీనిలో యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి.
అదేవిధంగా దీనిలో రుచి సరిపడా సాల్ట్ అంటే కరెక్ట్గా అయితే మా స్పూన్ అయితే వచ్చేసి ఇంక ఇలా ఉంది ఫ్రెండ్స్. దీంతో అయితే రెండు స్పూన్లు కరెక్ట్గా ఈ రైస్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సాల్ట్ని కూడా అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇవి రెండు కలిపేసుకుందాం చూడండి. ఆ నిమ్మరసాన్ని అయితే ఫ్రెండ్స్ తాలింపులో కూడా వేసుకుంటారు కొంతమంది, కానీ తాలింపులో కంటే ఇలా రైస్లో కలుపుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. యాక్చువల్గా అయితే నేను దీనికి ఫైవ్ నిమ్మకాయలు అయితే ఐదు తీసుకున్నాను చెప్పాను కదా ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఒక నిమ్మకాయ యాడ్ చేసుకొని కలుపుకుంటే ఫ్రెండ్స్ మధ్యాహ్నానికి తినే వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుందండి. మధ్యాహ్నానికి పులిహోర కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా మనం యాడ్ చేసుకోవడం వల్ల మధ్యాహ్నం తినేవారికి అప్పుడు కరెక్ట్ టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను నిమ్మకాయని సాల్ట్ని అయితే యాడ్ చేసేసానండి. ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చక్కగా కలిసిపోయింది చూడండి, చక్కగా కలిపేసాను. ఇక్కడ దీనిలో మనకి పులుపును ఉప్పు అంటే సాల్ట్ సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి ఫ్రెండ్స్. కరెక్ట్గా సరిపోయాయండి. అయితే వచ్చే ఇంకా దీనిలో మనం పక్కన పెట్టుకున్న తాలింపుని తీసుకొచ్చి దీనిలో యాడ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, దీనిలో యాడ్ చేసేస్తున్నాను చూడండి. యాడ్ చేసేసి దీన్ని అయితే చక్కగా కలిపేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కలిపేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే మనం టేస్ట్ చేసేద్దాం చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే, బయట ఏమీ కూడా దీనిలో యాడ్ చేయలేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే టేస్ట్ చేసేద్దాం చూడండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే ఒక సర్వీస్ బౌల్లోకి మాత్రం తీసేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఇదైతే మా ఇంట్లో వచ్చేసి వీక్లీ టూ టైమ్స్ అయినా నేను చేస్తాను ఫ్రెండ్స్. మా బాబుకి మా పెద్ద బాబుకి పులిహోర అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్స్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేస్తారని నమ్ముచున్నాను friends. Okay friends, bye friends.